స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఏ క్షణమైనా మంత్రివర్గ విస్తరణ జరగనుందని తెలుస్తుంది. ఈ విస్తరణకు ముందే బీఆర్ఎస్ నుంచి భారీ చేరికలు ఉండే అవకాశం ఉందని, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబం మరో ఐదారుగురు మినహా అందరూ కాంగ్రెస్లో చేరనున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో ఉన్నారని, స్థానిక ఎన్నికల తర్వాత కార్యాచరణలోకి దిగుతారని గాంధీభవన్లో టాక్ వినిపిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కాంగ్రెస్లోకి భారీ ఎత్తున చేరికలు జరగనున్నాయని గాంధీ భవన్లో టాక్ వినిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 స్థానాలను కైవసం చేసుకోగా వారిలో 9 మంది కాంగ్రెస్ పార్టీకి చేరువయ్యారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోవడంతో ఆ స్థానం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. ఇటీవలే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి చెందడంతో మరో సీటు ఖాళీ అయ్యింది. దీంతో బీఆర్ఎస్ సంఖ్య 28కి పడిపోగా ఈ సంఖ్యలో 18కి తగ్గకుండా పార్టీలో చేర్చుకునేందుకు కాంగ్రెస్ నాయకత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుందని సమాచారం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కకుండా ఉండేందుకు కేసీఆర్ పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ సభ్యులను చేర్చుకున్నారు. గతంలో సభలో 18 మంది సభ్యులు ఉండగా 12 మందిని చేర్చుకొని ఆరుగురికే పరిమితం చేయగా ఈ ఆరుగురు సభ్యులకు ప్రస్తుత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సీఎల్పీ నాయకుడిగా వ్యవహరించారు. ఎంఐఎం ప్రధాన ప్రతిపక్షంలా వ్యవహరించేలా కేసీఆర్ ఫిరాయింపులను ప్రోత్సహించారు. అదే తరహాలో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దిశగా వ్యూహం సిద్ధం చేసి పెట్టారని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. పార్టీ పెద్దలు కూడా రేవంత్ ప్రణాళికలకు ఆమోదముద్ర వేశారని అంటున్నారు. అదే జరిగితే బీఆర్ఎస్ పార్టీ 10 లోపు సభ్యులకే పరిమితం కావచ్చని తెలుస్తోంది. ఈ చేరికలు ఎక్కువగా గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఉండొచ్చని సమాచారం. అనర్హత పిటిషన్పై తీర్పు వచ్చేలోగానే ఈ కసరత్తు పూర్తి చేయాలనే గట్టి పట్టుదలతో కాంగ్రెస్ అధినాయకత్వం ఉంది. కొత్తగా చేరే వారిలో కొందరికి మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఆశ చూపినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ముఖ్యమంత్రితో సహా మంత్రివర్గంలో 15 మంది ఉండగా మరో 3 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. కుల సమీకరణలు సమకూరకపోవడంతో మరో 3 ఖాళీలను భర్తీ చేయలేదు. స్థానిక ఎన్నికల్లో ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరును పరిగణలోకి తీసుకుని సమర్థంగా పనిచేసిన వారికి మంత్రివర్గంలో చోటు కల్పించాలనే ఆలోచనలో ఉన్నట్టు ముఖ్యమంత్రి మాటలను బట్టి అర్థమవుతుంది. ప్రస్తుతం హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్ జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పదవీ కాలం ముగియనుండగా ఆలోపే మంత్రివర్గ విస్తరణ చేయనున్నారని సమాచారం. ప్రస్తుతం ఉన్నవారిలో ముగ్గురు లేదా నలుగురిని తప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. మొత్తం 6 లేదా 7 మంత్రి పదవులను పార్టీలో కొత్తగా చేరేవారితో పాటు ఆశావాహులతో భర్తీ చేయనున్నారని సమాచారం. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన వారికి 3 వరకు మంత్రి పదవులు దక్కొచ్చని తెలుస్తోంది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి బీఆర్ఎస్ నుంచి చేరిన వారికి పదవులు ఇవ్వనున్నారని, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు ఉన్నందున ఈ 2 జిల్లాల నుంచే బీసీలనే మంత్రులు చేయాలని నిర్ణయానికి పార్టీ నాయకత్వం వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ప్రతిపాదన ఇలా ఉన్నా స్థానిక ఎన్నికల తర్వాత మార్పులు చేర్పులు ఉండొచ్చని సమాచారం.